Hi, welcome to Shiva Sai food. ఈరోజు నేను summer special drink watermelon juice prepare చేస్తున్నాను. వాటర్ పర్సెంట్ ఎక్కువగా ఉండే వాటిని మనం సమ్మర్లో ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటాం కదా. అలాగే పుచ్చకాయలో వాటర్ పర్సెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ డ్రింక్ని తీసుకోవడం వల్ల మనకి వాటర్ పర్సెంట్ అనేది ఎక్కువగా అందుతుంది. కాబట్టి దీని ప్రిపరేషన్ ఏందో చూసేద్దాం. చేసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంది అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. కాబట్టి మనకు కావాల్సినంత నేను ఒక పావు వంతు తీసుకుంటున్నాను పుచ్చకాయది. మీకు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ అయినా తీసుకోవచ్చు. ఇది వన్ గ్లాస్ అవుతుంది. మీరు కావాలంటే క్వాంటిటీని పెంచుకోండి. దీంట్లో నుంచి సీడ్స్ అనేది తీసేయండి. దీంట్లోని గింజలన్నీ తీసేసి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోండి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత కొంచెం పుదీనా ఆకులు వేసుకోండి. మంచి ఫ్లేవర్ వస్తుంది పుదీనా ఆకులు వేయడం వల్ల. కొంచెం ఒక పావు చెంచా సాల్ట్, అలాగే రెండు చెంచాల చక్కెర. పుచ్చకాయ అనేది స్వీట్నెస్ ఎక్కువగా ఉంటే చక్కెర కొంచెం తగ్గించి వేసుకోండి. రెండు ఐస్ క్యూబ్స్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా మిక్సీ పట్టేసేయండి. మిక్సీ పట్టిన తర్వాత ఒక స్టెయినర్తో మనం వడపోసుకోవాలి. చూడండి, మొత్తం ఇలా వడపోసేసుకోండి. ఒక స్పూన్తో ఇలా కలుపుతూ మొత్తం వడపోసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక గ్లాస్లోకి వేసుకొని సర్వ్ చేసుకుందాం. చూడండి, గ్లాస్లో ఇలా పోసేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక ఐస్ క్యూబ్ వేసుకోండి. ఐస్ క్యూబ్స్ అనేది మన ఇష్టం అండి, నచ్చితే వేసుకోండి, లేకపోతే వేయకపోయినా పర్వాలేదు. అలాగే కొంచెం పైన డెకరేషన్ కోసం కొంచెం పుదీనా ఇలా పెట్టేసి సర్వ్ చేసుకోండి. అంతే అండి, సమ్మర్ డ్రింక్ రెడీ అయిపోయింది.